ఒక జూ అధికారి జూలో పెట్టడానికి కొన్ని కోతులు కావాలనుకుంటాడు. అందుకుగాను కోతులు పట్టడంలో సమర్థుడైన ఒక వ్యక్తిని తీసుకుని అడవికి వెళ్తాడు. ఆ కోతులు పట్టే వ్యక్తి కింద వెడల్పుగా ఉండి పైభాగం సన్నగా పొడవుగా ఉన్న ఒక కూజా లాంటి పాత్రని భూమిలో పాతిపెట్టి అందులో కొన్ని చిన్న చిన్న పళ్ళను వేసి వెళ్ళి ఒక చెట్టు కింద రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. అది చూసిన జూ అధికారికి కోపం వస్తుంది. ఏంటి నువ్వు కోతుల్ని పట్టుకోమంటే వచ్చి రెస్ట్ తీసుకుంటున్నావు అంటాడు. మీరేం టెన్షన్ పడకండి సార్, కోతి వస్తుంది, అక్కడే ఉంటుంది, మనం ఎప్పుడెళ్ళినా దాన్ని వలేసి పట్టుకోవచ్చు అంటాడు అతను ధీమాగా. అతను అన్నట్లుగానే కోతి వస్తుంది. కూజాలో చేయి పెట్టి చేతి నిండా పళ్ళను తీసుకొని పిడికిలి బిగించి పైకి లాగుతుంది. కానీ చేయి పైకి రాదు. కూజా మూతి సన్నగా ఉంది కదా, చేయి లోపలికి వెళ్ళినంత ఈజీగా పిడికిలి బయటకు రాదు. మళ్ళీ ప్రయత్నిస్తుంది, మళ్ళీ ప్రయత్నిస్తుంది. అలా ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోతుంది. అయినా తన ప్రయత్నాన్ని వదలదు, అలాగే ట్రై చేస్తూ ఉంటుంది. ఈలోపు ఆ కోతులు పట్టే వ్యక్తి వచ్చి వలేసి దాన్ని పట్టి జూ వాళ్ళకిస్తాడు. మూర్ఖపు కోతి అక్కడే ఉండి ప్రయత్నం చేయకపోతే కొంచెం తెలివిగా ఆలోచించి గుప్పెట్లో ఉన్న పళ్ళను వదిలేసి చెయ్యి పైకి లాగితే అడవిలో ఉన్న పళ్ళన్నీ తనవే కదా. ఆర్థిక విషయాల్లో మనిషి కూడా ఎగ్జాక్ట్గా ఇదే మిస్టేక్ చేస్తున్నాడు. నూతిలో కప్పలాగా ఒకచోటే ఉండి ప్రయత్నిస్తూ నా బ్రతికింతే, నేనేది చేసినా సక్సెస్ అవ్వను, నా రాతలో ఇది లేదు అది లేదు, ఇదంతా నా దురదృష్టం అంటాడు. ఒక్కసారి తలెత్తి ప్రపంచాన్ని చూడు, ఎన్ని అవకాశాలు నీకోసం ఎదురుచూస్తూ ఉన్నాయో. జస్ట్ నువ్వు చూస్ చేసుకోవడమే లేటు. హాయ్ హలో అందరికీ నమస్తే, this is Roja and you are watching Wealth Info Creation. చాలామందికి డబ్బుకు పొదుపు చేయాలనే ఆశగా ఉంటుంది. కానీ అవసరమైన అనవసరమైన ఖర్చుల మూలాన వాళ్ళు అనుకున్న గోల్ని రీచ్ అవ్వలేకపోతారు. దాంతో ఏం చేయలేక డబ్బంత మంచిది కాదు, డబ్బుంటే సుఖం ఉండదు, మనశ్శాంతి ఉండదు అంటారు. డబ్బుంటే సుఖం ఉండదు సరే, డబ్బు లేని పేదవాళ్ళు సుఖంగా ఉండడం మీరు ఎక్కడైనా చూసారా? మనీ మేక్స్ మెనీ థింగ్స్ అంటారు. మెనీ థింగ్స్ కాదు, money makes anything and everything. Money ఉంటే 99 సమస్యలు కొట్టుకుపోతాయి, ఏవో డబ్బుతో సంబంధం లేని ఒకటి అరా తప్ప. కోట్లు సంపాదించడం అందరికీ సాధ్యం కాకపోవచ్చు, కానీ ఉన్న దాంట్లో కొంచెం పొదుపు చేసుకున్నట్లయితే రేపొచ్చే ఆర్థిక సమస్యల్ని కొంతవరకు నివారించుకోవచ్చు. ఖర్చు చేసిన తర్వాత మిగిలిన దాన్ని పొదుపు చేయడం కాదు, పొదుపు చేసిన తర్వాత మిగిలిన దాన్ని ఖర్చు చేయాలి అంటారు ప్రపంచంలోనే అత్యంత పెట్టుబడిదారుడైన వారెన్ బఫెట్. కొంచెం ప్లాన్గా ఉంటే మనం చేసే ఖర్చుల నుండి కూడా మనీ సేవ్ చేసుకోవచ్చు. ఈ రోజుల్లో డెబిట్, క్రెడిట్లు ఫోన్పే, గూగుల్ పే వంటి ఆన్లైన్ చెల్లింపుల్లోనే జరుగుతున్నాయి. చాలామంది నగదుకు బదులు వాటినే ఉపయోగించేందుకు ఇష్టపడుతున్నారు. అయితే కార్డును ఉపయోగించడం వల్ల మీరు సాధారణంగా చేసే ఖర్చు కంటే ఎక్కువ ఖర్చు చేస్తారని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే మీ కార్డు నుండి కానీ లేదా ఫోన్ యాప్ నుండి కానీ ఎంత డబ్బు బయటకు వెళ్తుందో పట్టించుకోరు. అదే నగదు మాత్రమే ఉపయోగించినట్లయితే మీ చేతిలో ఎంత నగదు ఉందో, ఎంత ఖర్చు చేయాలో జాగ్రత్తగా ఆలోచించి చేస్తారు. దీంతో మీరు మితంగా ఖర్చు చేస్తారు. అలా చేయడం వల్ల మీ డబ్బు సేవ్ అవుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో అత్యవసర పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటప్పుడు మీ చేతిలో కొంత డబ్బు ఉంటే ధైర్యంగా ఉంటుంది. పక్కన 100 మంది ఉండి మీ జేబులో డబ్బు లేకపోతే కొంచెం వెల్తిగానే ఉంటుంది. అదే మన జేబులో డబ్బుండి పక్కనెవరు లేకపోయినా మీరు కింగ్ లాగే ఉంటారు. డబ్బు ఇచ్చిన ధైర్యం మరేదీ ఇవ్వలేదు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కొంత డబ్బును ఎమర్జెన్సీ ఫండ్ కింద సేవ్ చేసుకోవాలి. చాలామంది ఉపయోగం లేని వస్తువులు కొనడం కోసం ఎక్కువ డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. వారెన్ బఫెట్ ఇంకొక మాట కూడా అంటారు, if you buy things you do not need, Soon you will have to sell things you need. మీకు అవసరం లేని వస్తువులు కొన్నట్లయితే తొందరలోనే మీకు అవసరమైన వస్తువుల్ని అమ్ముకోవలసి వస్తుంది అని. అదనపు వస్తువులకు చేసే ఖర్చును తగ్గించుకోండి. వీలైతే వారంలో ఒక రోజు సున్నా ఖర్చు అనే రోజుగా పెట్టుకోండి. ఆ రోజు మాత్రం ఎలాంటి ఖర్చు చేయకుండా డబ్బును సేవ్ చేసుకోండి. ప్రతి వారం మీ ఖర్చును తగ్గించుకోవడానికి ఇది ఒక మంచి మార్గం. ఈ రోజుల్లో చాలామంది బడ్జెట్కు మించిన రీఛార్జ్ ప్లాన్స్ ఎంచుకుంటున్నారు. మీరు మీ ఫోన్ ఎలా ఉపయోగిస్తున్నారో బాగా పరిశీలించండి. మీ అవసరాలకు అనుగుణంగా బెస్ట్ ప్లాన్ని చూస్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది ఎక్కువ డేటాను వాడకపోయినప్పటికీ రీఛార్జ్ ప్లాన్ మాత్రం భారీగా వేసుకుంటారు. అలాగే ఇంట్లో ఉండే టీవీ రీఛార్జ్ ప్లాన్లోనూ అన్ని ఛానల్స్ నిజంగా మీకు అవసరమా అని ఆలోచించండి. మీరు చూసే ఛానల్స్కి మాత్రమే రీఛార్జ్ చేపించుకుంటే కొంత ఖర్చు తగ్గుతుంది. జిమ్కి వెళ్లే వాళ్ళు వేల రూపాయలు కట్టి మెంబర్షిప్ తీసుకుంటారు. తీరా చూస్తే నెల 2 నెలలు కూడా సరిగా వెళ్ళరు. అలాంటి వాళ్లకు ఏడాది మెంబర్షిప్ వేస్టే కదా. కొంతమంది ఏ చిన్న అవకాశం వచ్చినా ఉన్నది ఒకటే జిందగీ ఎంజాయ్ చేయాలంటూ పార్టీలకు, పబ్బులకు డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లోనే సరదాగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి. దాంతో చాలా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఎక్కువ మంది ట్రావెలింగ్కి సొంత వెహికల్స్ వాడుతున్నారు. అయితే ఎక్కువ దూరం ప్రయాణించాల్సి వచ్చినప్పుడు మాత్రం మీ సొంత వెహికల్స్ కంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను వాడడం మంచిది. దానివల్ల కొంత మనీ సేవ్ చేసుకోవచ్చు. అలాగే లాంగ్ జర్నీస్లో బయట ఫుడ్ తినడం కంటే మీకోసం, మీ పిల్లల కోసం ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని ప్యాక్ చేసుకుంటే డబ్బుతో పాటు ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్న వాళ్ళు అవుతారు. చాలామంది ఇళ్లలో స్టోర్ రూమ్లో అవసరం లేని వస్తువులు చాలా ఉంటాయి. అలాంటి వస్తువులు మీ ఇంట్లో కూడా ఉంటే వాటిని ఎందుకు అమ్మేయకూడదు? ఈ రోజుల్లో ఇంటర్నెట్లో వస్తువులు అమ్మేయడం ఇంతకు ముందు కంటే చాలా ఈజీ. దీని ద్వారా కొంత డబ్బును సేవ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా పాత వస్తువు ప్లేస్లో కొత్తది కొనాలనుకున్నప్పుడు పాతదాన్ని రీప్లేస్ చేసుకోవడం ద్వారా కూడా డబ్బు సేవ్ చేసుకోవచ్చు. మరో ముఖ్యమైన విషయం బాటిల్ వాటర్. ఈ విషయంలో చాలామంది తమకు తెలియకుండానే ఎక్కువ మొత్తాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. రోజుకి 20 రూపాయలే కదా అనుకుంటారు. కానీ అది నెలకి, సంవత్సరానికి ఎంత అవుతుందో ఒకసారి ఆలోచించండి. అలా కాకుండా ట్యాప్ వాటర్ తాగేందుకు మీరు ఇష్టపడినట్లయితే మీ వంటగదిలో ఒక వాటర్ ఫిల్టర్ని పెట్టించుకోండి. ఇది ఒకేసారి కొంచెం ఎక్కువ పెట్టుబడి అయినప్పటికీ రోజు బాటిల్ వాటర్ కొనకుండా పొదుపు చేసుకోవచ్చు. అలాగే ఇది లాంగ్ టర్మ్ సర్వీస్ కూడా ఇస్తుంది. డబ్బు ఆదా చేయడం అంటే మీ ఆదాయంలో కొంత భాగాన్ని భవిష్యత్తు కోసం పక్కన పెట్టడం. ఇది మొదట్లో కష్టంగా ఉన్నా రాను రాను అలవాటుగా మారుతుంది. ఈ అలవాటు మీ డబ్బును సమర్థవంతంగా నిర్వహించడానికి, ఆర్థికంగా బలపడడానికి సహాయపడుతుంది. ఇది మీ ఆర్థిక ఒత్తిడిని తగ్గిస్తుంది. అందుకే డబ్బు ఆదా చేసే అలవాటుని పెంపొందించుకొని సురక్షితమైన భవిష్యత్తు కోసం బలమైన ఆర్థిక పునాదిని నిర్మించుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ ఇచ్చి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో వచ్చే వెల్త్ మేనేజ్మెంట్ వీడియోస్ చూడాలనుకుంటే don't forget to subscribe our Wealth Info Creation. Thank you for watching. Will meet in the next video.